తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news నామ్ హరిహర వీరమల్లుకి రికార్డు ఓపెనింగ్స్ వచ్చాయి. ఇండియాలో ప్రీమియర్ ద్వారానే పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వచ్చినట్టుగా తెలుస్తోంది. తొలి రోజు కలెక్షన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లుగా సమాచారం వస్తుంది. దాదాపు నలభై ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ ఈ మూవీ సాధించినట్టుగా సమాచారం. ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్ రాబట్టింది హరిహర వీరమల్లు. మొదటి రోజు అరవై ఐదు నుంచి డెబ్బై కోట్లు రాబట్టినట్టు అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది హరిహర వీరమల్లు. ఇంకా అధికారికంగా ప్రకటించలేదు చిత్ర బృందం. ఈ సాయంత్రం మొదటి రోజు కలెక్షన్స్కు సంబంధించి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఆ చిత్ర బృందం నుంచి వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయి విజయవంతంగా దూసుకుపోతుంది. విడుదలైన అన్ని చోట్ల కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. కలెక్షన్స్ పరంగా పవన్ కళ్యాణ్ దుమ్ము రేపుతున్నారు. సినిమా మొదటి రోజు భారీగా రాబట్టినట్టు తెలుస్తోంది. తొలి రోజు ఇండియాలో సుమారు నలభై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసినట్టు సమాచారం. ఇండియాలో ప్రీమియర్స్ ద్వారా పన్నెండు కోట్ల డెబ్బై లక్షలు, తొలి రోజు ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లు ఈ సినిమా రాబట్టింది. ఇక ఓవర్సీస్లో కూడా పవన్ కళ్యాణ్ తన సత్తా చూపించారు. భారీగా కలెక్షన్స్ రాబట్టినట్టుగా సినీ వర్గాలు అంచనా వేశాయి. ఇక ఓవరాల్గా చూస్తే అరవై ఐదు నుంచి డెబ్బై కోట్ల వరకు మొదటి రోజు హరిహర వీరమల్లు చిత్రం విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కలెక్షన్స్ ఈ కలెక్షన్స్ బాక్సాఫీస్ సమాచారం మాత్రమే. మూవీ యూనిట్ అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. హరిహర వీరమల్లు మొదటి రోజు కలెక్షన్స్ ఇంకా ప్రకటించలేదు. ఈ సాయంత్రం పూర్తిగా ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది. ఇది నిజమైతే కనుక పవన్ సినిమాకు ఆల్ టైమ్ రికార్డు కలెక్షన్స్ దూసుకుపోతుందని చెప్పొచ్చు. తొలి రోజు బ్రో సినిమా ముప్పై కోట్లు సాధిస్తే భీమ్లా నాయక్ ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, వకీల్ సాబు నలభై కోట్ల నెట్ను రాబట్టింది. ఇప్పుడు ఆ సినిమాలను హరిహర వీరమల్లు దాటేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్నటి నుంచే హరిహర వీరమల్లు థియేటర్లో రిలీజ్ అయ్యి అంతకుముందు రోజే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదటి ఆటతో ప్రీమియర్స్ ప్రారంభమైనప్పటి నుంచే హిట్ టాక్తో, పాజిటివ్ టాక్తో సినిమా దూసుకుపోతుంది. ఆ పాజిటివ్ టాకు ఏదైతే స్ప్రెడ్ అవుతుందో ఈ నేపథ్యంలోనే సినిమా చూడటానికి ఫ్యామిలీస్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఇప్పటికే హౌస్ఫుల్ బోర్డులు పెట్టారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు కర్ణాటకలో కావచ్చు, ఆ తర్వాత తమిళనాడులో కావచ్చు, ఈ సౌత్ ఇండియాతో పాటు హిందీలో కూడా సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా కలెక్షన్స్ అద్దిరిపోయే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఓవర్సీస్లో కూడా అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్తో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఈ సినిమా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ భవిష్యత్తులో కూడా రాబట్టే అవకాశం కనిపిస్తుంది. మొదటి వారం కలెక్షన్స్ కూడా ఒక రికార్డు కలెక్షన్స్ వచ్చే సమాచారం కనిపిస్తుంది. ఎందుకే ఎందుకంటే ఇప్పటికే సినిమా సంబంధించినటువంటి విశ్లేషకులు కావచ్చు, క్రిటిక్స్ కావచ్చు, ఈ సినిమాకు సంబంధించి తమ అభిప్రాయాలు చెప్తూనే ఉన్నారు. ఇప్పటికే పాజిటివ్ టాక్తో ఒకవైపు ఫ్యాన్స్ ఈ సినిమాని అద్భుతంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సినిమాలో ఉన్నటువంటి అన్ని సీన్స్ కూడా మొదటి నుంచి ఎండింగ్ వరకు ఇంట్రడక్షన్ సీన్ కావచ్చు, తర్వాత ఫైట్లు కావచ్చు, పోరాట సన్నివేశాలు కావచ్చు, కోహినూరు డైమండ్ని కైవసం చేసుకునే ఆ ప్రక్రియలో ఆ ప్రయాణం కావచ్చు, అందులో ఉన్నటువంటి ఆ సన్నివేశాలన్నీ కూడా అద్భుతంగా పండాయి. పవన్ కళ్యాణ్ నటన అద్భుతం, వన్ మ్యాన్ షో చేశాడు పవన్ కళ్యాణ్ అంటూ పెద్ద ఎత్తున ఈ సినిమాకు సంబంధించినటువంటి సమాచారం ఫ్యాన్స్ చెప్పడంతో పాటు క్రిటిక్స్ కూడా తమ అంచనాలను వెలువరించారు. సో అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు సినిమా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ రాబడుతోంది. హరిహర వీరమల్లుకి రికార్డు ఓపెనింగ్స్ వస్తున్నాయి. ఇండియాలో ప్రీమియర్ ద్వారా పన్నెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు ఇండియాలో ఒక ప్రీమియర్ ద్వారా మాత్రమే వచ్చినట్టుగా కనిపిస్తోంది. తొలి రోజు ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్లు రా వచ్చే అవకాశం ఉంది. నలభై ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్. నిజంగా గతంలో ఏ సినిమా కూడా ఇంత భారీ స్థాయిలో కలెక్షన్స్ రాలేదు. ఎప్పటి నుంచో ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది పవన్ కళ్యాణ్ సినిమా. సోలోగా చేసిన సినిమా వచ్చేసి ఇప్పటికే నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఈ సినిమా ఒక అద్భుతమైనటువంటి విజయం సాధించాలంటూ పెద్ద ఎత్తున ఫ్యాన్స్ పూజలు చేశారు, హారతులు పెట్టారు, డ్యాన్సులు చేశారు థియేటర్స్ దగ్గర రిలీజ్ కాకముందే. ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయిందో, తెర మీద బొమ్మ పడిందో, అప్పటి నుంచి కూడా సినిమాకు సంబంధించిన పాజిటివ్ రెస్పాన్స్ అంతకంతకు పెరుగుతుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో కొన్ని ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, లేదంటే కనుక విఎఫ్ఎక్స్ విషయంలో మరికొంత జాగ్రత్త తీసుకుని ఉంటే కనుక డెఫినెట్గా మరొక మెట్టు ఎక్కి ఉండేది అని చెప్పి కొంతమంది విశ్లేషణలు చేశారు. సో అవన్నీ కూడా ఆ చిన్న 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 అసంతృప్తులన్నీ కూడా వాటిని అధిగమించి ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది, ప్రేక్షకుల నుంచి రెస్పాన్స్ వస్తుంది, ఫ్యామిలీస్ ఎక్కువగా ఈ సినిమా పట్ల ఇంట్రెస్ట్ని కనబరుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక వీకెండ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి కలెక్షన్స్ ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం ఉంది, ఇంకా కలెక్షన్స్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఒక అద్భుత విజయం ఈ సినిమా నమోదు చేసే అవకాశం ఉంది. ఇటు కలెక్షన్స్ పరంగా, నటన పరంగా సినిమా విజయవంతమైనటువంటి తీరు, అందులో ఉన్నటువంటి సన్నివేశాలు గత చిత్రాలకు భిన్నంగా హరిహర వీరమల్లు ఉంది కాబట్టి డెఫినెట్గా ఇంకా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ రాబట్టే దిశగా చిత్రం ముందుకు పోతుందని తెలుస్తుంది. అయితే మొదటి రోజు అరవై ఐదు నుంచి డెబ్బై కోట్లు రాబట్టినట్టుగా ఒక అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లో అరవై ఐదు నుంచి డెబ్బై కోట్లు అంటే ఇది ఒక ఆల్ టైమ్ రికార్డుగా చెప్తా ఉన్నారు. అధికారికంగా ఈ సాయంత్రం చిత్ర బృందం ఫస్ట్ డే కలెక్షన్స్కి సంబంధించినటువంటి సమాచారం ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా ఇరవై నాలుగో తారీఖు రిలీజ్ అయ్యి అన్ని చోట్ల కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే ఏ థియేటర్లో అయితే సినిమా రిలీజ్ అయిందో ఆ థియేటర్లో ఇంకా హౌస్ఫుల్ కలెక్షన్స్ సండే వరకు కూడా బుక్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఆదివారం రోజు వరకు కూడా వీకెండ్స్ కాబట్టి ముఖ్యంగా ఫ్యామిలీస్ కూడా ఈ సినిమా చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి కాబట్టి హౌస్ఫుల్ బోర్డులు అనేవి ఆదివారం రాత్రి వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఒక వారం రోజులు ఇదే పరంపర కొనసాగితే, వారం రోజుల పాటు ఈ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఇదే విధంగా ఉంటే ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. నిన్న సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారు, మంచి రెస్పాన్స్ వస్తుంది సినిమా పట్ల. సక్సెస్ మీట్లో నాకు పెద్దగా అలవాటు లేదు కానీ సో డెఫినెట్గా ఈ సినిమా విజయవంతం కావాలి. ఎందుకంటే మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, చరిత్రలు చెప్పేటువంటి సినిమాలు, ప్రజలకి కొంత సమాచారం ఇచ్చేటువంటి సినిమాలు, ఇలాంటి సినిమాలు ఆదరణ కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి సినిమాలకి ఆదరణ ఉంటే ఒక బూస్ట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి సినిమాలు, కంటెంట్ ఉన్న సినిమాలు ఇంకా ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంటుందని కూడా చెప్పిన సిచ్యువేషన్ ఉంది. సో డెఫినెట్గా హరిహర వీరమల్లు సినిమాకు వస్తున్నటువంటి ఈ కలెక్షన్స్ నభుతో నా భవిష్యత్ అన్నట్టుగా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఒక అద్భుతమైనటువంటి కలెక్షన్స్ రాబట్టే దిశగా ముందుకు పోతుంది. ఈ కలెక్షన్స్ బాక్స్ ఆఫీసు నుంచి వచ్చినటువంటి సమాచారమే, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం, ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయిందో ఇప్పటి వరకు కూడా పాజిటివ్ టాక్తో హౌస్ఫుల్ కలెక్షన్స్తో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గత సినిమాలకు భిన్నంగా గత సినిమాలకి నలభై కోట్ల వరకే మొదటి రోజు కలెక్షన్స్ ఉంటే ఇది నలభై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయల వరకు రాబట్టే అవకాశం కనిపిస్తోంది. ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నిన్నటి నుంచి థియేటర్ల దగ్గర ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. అందరూ కూడా బాణసంచ పేలుస్తున్నారు, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. సినిమా పాజిటివ్ టాక్తో, హిట్ టాక్తో దూసుకుపోతున్న నేపథ్యంలో ఫ్యాన్స్ ఒక ఆకలితో వెయిట్ చేస్తున్నారు. మా హీరో సినిమా అద్భుతమైనటువంటి హిట్ కొట్టాలి, మళ్ళీ మిగతా హీరోల సినిమాలన్నీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తూ కోట్ల కోట్లు కొల్లగొడుతున్న నేపథ్యంలో మా హీరో సత్తా కూడా మేము చూపిస్తామంటూ వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా హిట్ టాక్తో పాటు, పాజిటివ్ టాక్తో పాటు అద్భుతమైన కలెక్షన్స్ రాబడుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో బాక్స్ ఆఫీస్ దగ్గర మరొకసారి ప్రూవ్ అయిపోయినట్టు పరిస్థితి కనిపిస్తోంది.